Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 1 ఎకరం అండి. పల్నాడు జిల్లా Edlapadu మండలం తిమ్మాపురం గ్రామంలో అయితే ఈ పొలం వస్తుందండి. నేషనల్ హైవే 16 చెన్నై కలకత్తా హైవే నుండి థర్డ్ బిట్ అండి, మూడవ బిట్. చూస్తున్నారు కదండి, అది సిఆర్డిఏ వెంచర్ అండి. వైట్ వాల్ కట్టింది సిఆర్డిఏ వెంచర్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బైపాస్ అండి, అవుటర్ బైపాస్ అండి. తిమ్మాపురం నుండి బొప్పూడి వరకు ఉంటుందండి అవుటర్ బైపాస్. chilakaluripeta మీదుగా వెళ్తుంది. చూస్తున్నారు కదండి, తార్ రోడ్ ఫేస్ అండి. 1 ఎకర్ బిట్ అయితే సేల్కి వచ్చింది. అది కనిపిస్తుంది నేషనల్ హైవే 16 అండి. హైవే నుంచి థర్డ్ బిట్ అండి. చూస్తున్నారు కదండి, అది హైవే కార్ తిరిగింది కదండి, అది హైవే. రెండు వైపులా పెట్రోల్ బంకులు అయితే ఉంటాయండి. ఇదేనండి సైటు, 1 ఎకరు. చూస్తున్నారు కదండి, హైవే నుండి థర్డ్ బిట్ అండి. 1 ఎకర్ cost వచ్చేసరికి 1 cr అయితే చెప్పడం జరిగిందండి. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉండవచ్చు. chilakaluripeta నుండి 5 కిలోమీటర్లు అండి. గుంటూరు నుండి 30 కిలోమీటర్లు, నరసరావుపేట నుండి 28 కిలోమీటర్లు అయితే వస్తుందండి ఈ సైట్ దగ్గరికి. చూస్తున్నారు కదండి, హైవేకి రెండు వైపులా పెట్రోల్ బంకులు అయితే ఉంటాయండి. తిమ్మాపురం నుండి నాదెండ్ల తూబాడు వెళ్ళే తార్ రోడ్డు అండి, డబుల్ రోడ్డు. డబుల్ రోడ్డు పక్కనే అయితే ఈ సైట్ ఉందండి. ఎవరైతే హైవే పక్కన గూడెం కట్టుకోవాలని చూస్తున్నారో వారికి మంచి అవకాశం అండి. గూడెంకి బెస్ట్ సూటబుల్ ప్లేస్ అండి. నేషనల్ హైవే 16 చెన్నై కలకత్తా హైవేకు 1.5 cr and above అయితే ఉందండి రేటు. ఇది లోపల sub tar road, village to village connectivity, double road అవడం వల్ల రేటు కొంచెం తగ్గుతుందండి. ఎవరైతే గూడెం కట్టుకోవడానికి చూస్తున్నారో వారికి మంచి సైట్ అని చెప్పొచ్చండి. డబుల్ రోడ్డు పక్కనే ఈ పొలం ఉందండి. నేషనల్ హైవే నుంచి మూడవ బిట్ అండి. 1 ఎకర్ cost వచ్చేసరికి 1 cr అయితే చెప్పడం జరుగుతుంది. రేటు కొంచెం తగ్గవచ్చండి. ఈ సైట్ విజిటింగ్ కొరకు ఒక రోజు ముందు సంప్రదించవలెను.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.